బెంగళూరు, పూణే ఈ రెండు నగరాలను భారతదేశానికి ఎకానిక్ ఎకానమిక్ బూస్టులుగా తయారు చేయాలనే ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా నిన్న ప్రకటించింది. నిజానికి బెంగళూరు పూణే మధ్య ఉన్నటువంటి దూరం ఎనిమిది వందల కిలోమీటర్లు. ఈ ఎనిమిది వందల కిలోమీటర్లను గంటకు సుమారుగా నూట యాభై కిలోమీటర్ల వేగంతో ట్రావెల్ చేసి కేవలం బెంగళూరు నుంచి పూణే వరకు ఐదు గంటల వ్యవధిలోనే ట్రావెలింగ్ టైం ఉండాలనే ఆలోచనతోని బెంగళూరు మహానగరానికి పూణే మహానగరానికి రెండింటికి మధ్య ఎక్స్ప్రెస్ వే మినిమం స్పీడ్ నూట ఇరవై, మ్యాక్సిమం నూట ఎనభై. అంటే భారతదేశంలోనే అత్యధిక వేగవంతమైన రోడ్డు నిర్మాణంగా ఈ రోడ్డు నిర్మాణం కాబోతుంది. ఇది వెస్ట్, ఈ వెస్ట్ నుంచి సౌత్ వెస్ట్కి సంబంధించినటువంటి బెస్ట్ లింక్గా కూడా దీన్ని చెప్పుకొస్తున్నారు. హైదరాబాద్ ఇండోర్ మధ్యలో ఉన్నది సౌత్ సెంట్రల్, నార్త్ సెంట్రల్కి అయితే సౌత్ వెస్ట్ నార్త్ వెస్ట్కి సంబంధించినటువంటి హై స్పీడ్ కారిడారే ఈ బెంగళూరు పూణే సంబంధించినటువంటి ఎక్స్ప్రెస్ వే. దీంతో పాటు ప్యారలల్గా చెన్నై సూరత్ ఎక్స్ప్రెస్ వే ఉంది. ఇది కూడా పూణే బెంగళూరు ఎక్స్ప్రెస్ వేకు ఆల్టర్నేట్గా చెన్నై సూరత్ సుమారుగా పదమూడు వందల కిలోమీటర్ల మేర ఈ రహదారి ఉండబోతుంది. పూణే నుంచి బెంగళూరు వరకు, సూరత్ నుంచి చెన్నై వరకు, అలాగే ఇండోర్ నుంచి ఇండోర్ దగ్గర ఉన్నటువంటి కోట, ఉజ్జయిని కోట దగ్గర నుంచి హైదరాబాద్ వరకు వచ్చే ఈ మూడు కారిడార్లు ఏవైతే ఉన్నాయో నార్త్ ఇండియా సౌత్ ఇండియాకు మధ్యలో బెస్ట్ కనెక్టివిటీని కలిపే మహా రహదారులు ఇవి. వీటిలో బెంగళూరు పూణే నూట ఇరవై నూట యాభై కిలోమీటర్ల వేగం ఉంటే, చెన్నై సూరత్ వంద పైన కిలోమీటర్ల వేగంతో ఉంటే, హైదరాబాద్ ఇండోర్ ఎనభై కిలోమీటర్ల వేగం పైన ఉందన్నమాట. మ్యాక్సిమం మినిమం స్పీడ్ ఎనభై, మ్యాక్సిమం నూట ఇరవై. అంటే ఈ మూడు కారిడార్లు డెవలప్ అయితే ఖచ్చితంగా భారతదేశం యొక్క పురోగతి మెరుపు వేగంతో దూసుకుపోద్దని చెప్తున్నారు. చైనా దేశాన్ని అధిగమించే విధంగా ఈ మూడు ఎకనామిక్ కారిడార్లు ఉండబోతున్నాయని చెప్పి నరేంద్ర మోడీ కేంద్ర మంత్రివర్గం వెల్లడించడం జరిగింది. చూద్దాం రాబోయే రోజులలో ఏం జరుగుతుందో.